హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆలూతో పకోడీ చేస్తున్నాను అనమాట. ఆలు అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలండి, బాగుంటుంది ఆనియన్ కూడా యాడ్ చేసుకుంటే. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను పెద్దయి, అలాగే ఒక ఆలుగడ్డ తీసుకున్నాను అనమాట. చూశారు కదా, ఇంత ఆలుగడ్డ అయితే సరిపోతుంది. ఉల్లిపాయలన్నీ ఇలాగ పొడవుగా కోసేసుకోవాలి. ఆలు కూడా చెక్కు తీసేసి శుభ్రంగా తురుముకోవాలండి. పచ్చిమిరకాయలేమో ఈ విధంగా కోసుకోవాలి పొడవుగా, అంటే రెండు రెండు ముక్కలుగా కోసుకుంటే సరిపోతుంది. మజ్జిగ కోసి 2 ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుంటే పచ్చిమిరకాయలు బాగుంటాయి ఇందులో. ఇంకా ఆలు తురిమేసాను, అందులోనే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇందులో ఎక్కువ పిండి ఏమి పట్టదండి. ఒక 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉప్పు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్లోనే ఉప్పు వేసేసుకుంటే ఆ నీరు అనేది బయటకు వచ్చి ఆ పిండితో సరిపోతుందన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు. ఇది అందులో వేయడానికి మసాలా తయారు చేస్తున్నానండి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, అందులో చిన్న అల్లం ముక్క అన్నమాట. ఈ మసాలా వేస్తే పకోడీలో చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది కమ్మగా ఉంటుందండి. ఇలాగ దంచేసుకొని అందులో వేసేసుకోవటమే, బాగా మెత్తగా దంచాల్సిన పని లేదు. ఇదంతా ఇందులో యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. ఉప్పు వేసానండి ఫస్ట్, అది మిస్ అయింది. ఉల్లిపాయల్లోనే వేసాను అనమాట కొంచెం ఉప్పు. ఇప్పుడు మనం శనగపిండి వేసాక సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. అందులో ఉన్న వాటర్ని బట్టి మనము శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. బియ్యపిండి ఒక 2 స్పూన్లు, శనగపిండి 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఒకవేళ ఇంకా తక్కువైంది అనుకుంటే కనుక, అంటే వాటర్ ఎక్కువ ఉంది అనుకుంటే ఇంకో స్పూన్ శనగపిండి యాడ్ చేసేసుకోండి. చూసుకొని వేసుకోండి, అంటే ఆ వాటర్కి తగ్గట్టు మనం పిండి వేసుకోవాలన్నమాట. కొంచెం వాము కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా గట్టిగానే కలుపుకోవాలండి, వాటర్ వేయకూడదు అసలు. అందులో ఉన్న వాటరే సరిపోతుంది అనమాట. ఈ ఆలు వల్ల ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, ఇంకా అసలు వాటర్ యాడ్ చేయకూడదు. ఇంకా ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ పెట్టేసి పకోడీ అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఇంకా విజయవాడలో ఇలాగ వరదలు వచ్చాయి కదండి, వానలు తుఫాన్ లాగా. మన సబ్స్క్రైబర్లందరికీ మెసేజ్ పెట్టాము, మనం ఏమైనా సహాయం చేయగలమేమో అని. వాళ్ళు కూడా రిప్లై ఇచ్చారనమాట, బాగానే ఉన్నారంట వాళ్ళు.
చిన్నప్పుడు కూడా ఇలాగే ఒకసారి మేము గుంటూరులో ఉండగా వచ్చిందండి తుఫాను. అది గుర్తొచ్చింది అనమాట నాకు. అప్పుడు మాకు పెంకుటిల్లు ఉండేది చిన్నది. అలాగే మామూలుగా పక్క పక్కన ఇల్లులేమో ఇవి ఉండేయండి, తాటాకులు ఉండేవి అనమాట. పాపం అప్పుడైతే నిజంగా ఈ వానకి అన్నీ పోయాయండి పాపం. వాళ్ళ ఇంట్లో ఉన్న సరుకులు, డబ్బులు, ఇల్లు అంతా కూలిపోయిందనమాట. ప్రభుత్వం వాళ్ళు ఏదో ఇచ్చారు కానీ ఎంత ఇచ్చినా కానీ వాళ్ళు పోగొట్టుకున్న దాంట్లో ఎంతండి అవన్నీ. నాకైతే ఆ చిన్నప్పుడు జరిగిందంతా గుర్తొచ్చిందండి. ఈ విధంగా అన్నీ పోవడం, వాళ్ళు బాధపడడము. విజయవాడలో ఇప్పుడు అలాగే అయిందండి పాపం. ఈ వానలు అనేవి ఎప్పుడు చెప్పి రావు కదండి, ఎలా వస్తాయో కూడా తెలియదు. నేను కలిపిన పిండి అయితే ఈ విధంగా 3 సార్లు వేయడానికి వచ్చిందండి. మన బాండీలు చిన్నవి ఉంటాయి కదండి ఇంట్లో, మరి అదే మనకి టిఫిన్ సెంటర్లో అయితే ఎంత ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట. తొందరగా సింపుల్గా రెడీ అయిపోతాయి. మీకు ఈవినింగ్ అప్పుడు ఏదైనా స్నాక్ చేయాలి అనిపించినప్పుడు మీకు తొందరగా రెడీ అవుతుందండి. చాలా సింపుల్గా ఒక ఆలుగడ్డ, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు తీసేసుకొని 2 స్పూన్లు బియ్యం పిండి, 2 స్పూన్లు బియ్యం శనగపిండి వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ కొంచెం తక్కువైనా శనగపిండి ఇంకో స్పూను యాడ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి ఇంట్లో, చక్కగా ఇవి రెడీ అయిపోతాయి అన్నమాట. నేను చెప్పిన మసాలా వేసుకున్నారు అంటే భలే టేస్ట్గా ఉంటాయి. 2 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు కూడా నేను ఫ్రై చేస్తున్నానండి పకోడీ మీద వేయడానికి అనమాట. బాగుంటాయి. టిఫిన్ సెంటర్లో కూడా ఇలాగే చేసేవాళ్ళం అండి మేము. కరివేపాకు, పచ్చిమిరకాయలు యాడ్ చేసేవాళ్ళమి. అందరూ ముందైతే ఆ పచ్చిమిరకాయలు తీసేసుకునేవాళ్ళండి, మిర్చి తీసేసుకునేవాళ్ళు అనమాట. అందులో ఫ్రై అయినవి చాలా బాగుంటాయంట పకోడీలో తినడానికి. ఇలాగే చేసేవాళ్ళమండి. కాకపోతే అప్పుడు పెద్ద పెద్ద బాండీలు ఎక్కువ ఎక్కువ చేసేదాన్నండి. ఇప్పుడైతే ఈ చిన్నవి చేస్తుంటే ఏదో ఆడుకున్నట్టుగా అనిపిస్తుంటుందండి నాకైతే, ఈ చిన్న చిన్న బాండీల్లో చేస్తుంటే. రెడీ అయిపోయిందండి పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా ఎర్రగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి.
Where you.